ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నాము. కదిరి పట్టణం నందు నియర్ కాలేజ్ సర్కిల్లో అలీ ఫ్యాషన్ డిజైనర్, అలాగే ఈయన అలీ అనేటువంటి మిత్రుడు మనకి బ్లేజర్స్, డ్రెస్ మెటీరియల్, అలాగే ప్యాంటు, షర్ట్స్, కోటు, మరి లేడీస్కి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి డ్రెస్సులు అనేటువంటివి కూడా రెడీ చేస్తారు. మరి ఇక్కడ ఈ అలీ ఫ్యాషన్ డిజైనర్ ఈ వ్యక్తి మనకి కదిరికంతా సుపరిచితుడు. ఇతను గతంలో కూడా మనకి అనేక చోట్ల మనము క్లాక్ టవర్ తదితర మార్నింగ్ స్టార్ తదితర షాపుల్లో కూడా అతను వర్క్ చేసినటువంటి మనం చూసినాము. మరి ఈయనే స్వచ్ఛంగా దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి ఇతనే ప్రాక్టీస్ చేస్తూ ఇక్కడ మనకి అలీ ఫ్యాషన్ డిజైనింగ్ అని ఒక వర్క్ షాప్ అనేటువంటిది మెయింటైన్ చేస్తున్నారు. మరి ఈయన నెంబరు, మొబైల్ నెంబర్ కూడా 7731956200. మరొకసారి చెప్తా, 7731956200. మరి ఇక్కడ మనం చూస్తున్న వివిధ రకాలైనటువంటివి మనకి బ్లేజర్స్, అలాగే కోట్లు కూడా. అంటే ఇవి ప్రిపేర్ చేయడానికి చాలా మనము సుదీర్ఘంగా మంచి క్లాత్ కోసము, మంచి మెటీరియల్ కోసం మనము దాదాపు హైదరాబాదు, బెంగళూరు మహానగరాలకు వెళ్తుంటాం. అటువంటి మన కదిరి ప్రాంతానికే ఈ యొక్క ఈ బ్లేజర్స్ కావచ్చు, కోట్స్ కావచ్చు, అలాగే మనకి రైమెంట్స్ సంబంధించి చాలా అంటే కంపెనీకి తగ్గట్టు గిఫ్ట్ ఐటెంగా ఇప్పుడు ఇవి మనం చూస్తున్నాము. 600 అంట ఇది రైమెంట్స్ మనం చూడొచ్చు. మరి ఇది ప్యాంట్ అండి, ఇది షర్ట్. అంటే ఎక్కడన్నా మన పెళ్ళిళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి, ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ యొక్క షాప్లో అలీ మన ఒక షాప్లో లభిస్తా, ఫ్యాషన్ డిజైన్ షాప్లో లభిస్తా. మరి డ్రెస్ మెటీరియల్ అనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. డ్రెస్ మెటీరియల్ కూడా ఇలాగ డ్రెస్ మెటీరియల్ అంటే ఇది మనం ఒక వర్షన్ చూపిస్తున్నాం. ఇంకా చాలా వర్షన్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా డిజైన్లు కూడా ఈ యొక్క డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా వీళ్ళు చెప్పేది ఏంటంటే, అలీ గారు చెప్పేది ఈ యొక్క రంజాన్ శుభ సందర్భంగా మరి ఈ కోట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి 1500కే. అంటే ఇది మామూలు మనం పోయి సిటీస్లో కొనాలా పర్చేజ్ చేయాలంటే దాదాపు 2000, 3000, 4000 రూపాయలు అవుతుంది బ్లేజర్స్. మరి అటువంటిది మనకి కేవలం 1500 అంటే 1500 రూపాయలకే మనకి ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని. అలాగే వీరి దగ్గర శారీస్ కూడా మనం చూస్తున్నాం, వర్క్ శారీ ఇది. మరి ఇలాగ శారీస్ కూడా మనకు అందుబాటు ధరలోనే శారీస్ కూడా ఈ యొక్క అలీ డిజైనర్ ఈ షాప్ నందు లభిస్తాయి. మరి ఇవే కాక ఇక్కడ మనం చూస్తున్న వివిధ రకాలైనటువంటి బ్లేజర్స్. మరి ముఖ్యంగా మన రంజాన్ మాసం ఈ యొక్క ఒక్క పొద్దులంతా ఉన్నటువంటి మిత్రులు మరి శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎలా అంటే మనం ఇదే ఐటెం బయటకు పోయి కొనాలంటే కనీసం అంటే మనకి 15,000, 20,000 రూపాయలు కావాల్సి వస్తాయి. అటువంటిది మనకి చాలా తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటిది, క్వాలిటీ అయినటువంటిది, మరి ముఖ్యంగా నమ్మకం అనేటువంటిది చాలా అవసరం మనకి, నమ్మకం కలిగినటువంటిది. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న చిల్డ్రన్ అంటే చిన్న పిల్లలకు సంబంధించినటువంటిది కూడా మనకి ఇక్కడ బ్లేజర్తో సహా షర్ట్స్ సహా లభిస్తాయి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మరి అలాగే ఈ ఇక్కడ క్లాత్ అంటే కంపెనీకి సంబంధించినటువంటి క్లాత్ అంటే లెనిన్ కావచ్చు వగేరా వగేరా కూడా క్లాత్ ఐటమ్ కూడా మనకి షర్ట్స్, ప్యాంట్స్ కూడా లభిస్తాయి. అది కూడా క్వాలిటీ క్వాంటిటీ ఉన్నటువంటి ఐటమ్ మాత్రమే ఇక్కడ లభిస్తుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి అలీ గారితో కూడా మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్కారం అండి.
నమస్తే.
మీ దగ్గర ఏమేమి ఐటమ్ ఇస్తున్నారు ఈ రంజాన్ సందర్భంగా?
రంజాన్కి సదరి ఓన్లీ 1500కి ఓన్లీ రంజాన్ కోసం సర్ప్రైజ్ పెట్టినాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రంజాన్ ఆఫర్ కోసము ఎవరు ఏ సైజు కావాలన్నా 30, 40, 36, Raymonds, Linen Club, Aditya Birla మంచి ఫ్యాబ్రిక్స్లో మంచి సూట్ మేకర్స్ తయారు చేసి పెట్టినాం మేము.
ఉమ్, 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 ఉమ్,
చాలా రీజనబుల్ రేటు.
ఉమ్.
మా దగ్గర సూట్ మెటీరియల్ కూడా ఉంది.
సూట్ మెటీరియల్
మీరు ఒకవేళ ఆర్డర్ ఇస్తే సూట్ మెటీరియల్ కూడా తయారు చేసి 2-3 రోజుల్లో ఇచ్చేస్తాం.
మీరే ఇస్తారు, మీరే ప్రిపేర్ చేస్తారా? అలాగే లేడీస్ సంబంధించి
లేడీస్ డ్రెస్ మెటీరియల్ కుడతాము, శారీ బ్లౌజులు కుడతాము.
ఉమ్, ఉమ్,
మా దగ్గరే డ్రెస్ మెటీరియల్ వస్తాయి.
ఉమ్.
2-3 రోజుల్లో మీకు ఆర్డర్ పైన తయారు చేస్తాం.
తయారు చేస్తారు. అంటే మామూలు షర్ట్స్, ప్యాంట్లు కూడా కుడతారా?
వైట్ లిలిన్ క్లబ్, లిలిన్ ప్యాంటు, లిలిన్ షర్ట్లు కూడా ఉంటాయి మా దగ్గర.
ఉమ్, ఉమ్. అంటే కస్టమర్స్ కొంతమంది బయట నుండి తీసుకొచ్చేటువంటి వ్యక్తులు కూడా కుడతారా మీరు?
వాళ్ళు ఆర్డర్ తెచ్చిచ్చినా కుట్టిస్తాం సార్.
కుట్టిస్తారు బయట నుండి తెచ్చుకుని.
ఒకవేళ మన దగ్గర ఉండే ఫ్యాబ్రిక్ లైక్ చేసినా కూడా మెజర్మెంట్ తీసుకొని డే ఆఫ్టర్ టుమారోలో నేను తయారు చేసి డిస్పాచ్ చేస్తాను.
ఉమ్. ఓకే. అంటే ఈ రంజాన్ సందర్భంగా ఏం ఆఫర్ పెట్టారు?
రంజాన్ సందర్భంగా ఈ జుబ్బాల పైన వేసే సదిరి కోట్లు అనేది కేవలం 1500కు మాత్రమే.
ఉమ్,
రీజనబుల్ ప్రైస్ ఉండాలా, మనది ఫ్లాప్ కొద్దిగా జనాలలో ఇంప్లిమెంట్ కావాలనే విధంగా ఈ రేట్ పెట్టినాను సార్.
ఉమ్, ఉమ్. మీరు ఎన్నేళ్ళ నుండి మీకు ఎక్స్పీరియన్స్?
నేను దాదాపు 20 ఏళ్ళ నుంచి చేస్తాను సార్.
ఓకే. ఓకే. మీ mobile number?
Mobile number 7731956200.
ఉమ్, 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 ఉమ్,
ఈ నెంబర్ పైన మీరు ఎటువంటి ఆర్డర్ అయినా ఇవ్వచ్చు.
ఉమ్,
మా దగ్గర Raymonds fabric, linen fabric, Aditya Birla, 100% Lee, Jamshed Italian, మంచి ఫ్యాబ్రిక్, సరసమైన ధరలకి క్లాత్ అండ్ స్టిచ్చింగ్ ఇస్తాం సార్.
ఉమ్, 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 ఉమ్. ఓకే అండి. మరి మనము అలీగారు చెప్పినటువంటిది విన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎలా అంటే ఈ రంజాన్ సందర్భంగా మనం వివిధ ప్రాంతాల, సుదీర్ఘ ప్రాంతాలకు కూడా వెళ్ళి మన వాళ్ళు పర్చేస్ చేసుకొని వస్తుంటారు. మరి ఏమంటే ఈయన 2-3 రోజులు ముందుగానే మనకి చెప్పింటే ఇంకా బాగుండు. మరి ఏదైతే ఏమి ఇంకా మనకి రంజాన్ పండుగ అనేటువంటిది దాదాపు 40 అవర్స్ ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన కదిరి ప్రాంత ప్రజలకి, E News ప్రజలకి మరొకసారి మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం.